Nizamabad M P Dharmapuri Arvind కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. కేసీఆర్,కేటీఆర్,కవితను బీజేపీ పార్టీ దగ్గరకు కూడా రానివ్వదని చెప్పారు. అయితే ప్రస్తుతం ఒకే పార్టీలో గెలిచి మరో పార్టీలోకి ఎమ్మెల్యేలు దూకుతున్నారని, కానీ బీజేపీలోకి రావాలంటే మాత్రం రాజీనామా చేసి రావాలని ఇప్పటికే బండి సంజయ్ చెప్పారని ఆయన గుర్తు చేశారు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిపై కూడా హాట్ కామెంట్స్ చేశారు అరవింద్. ఎవరైతే ఎన్నికల్లో పార్టీని గెలిపిస్తారో వారిని రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించాలని కోరారు.
ఇదిగోండి, ఇవాళ రేపు రాజకీయాలల్లో ఈడ గెలుస్తుండు అటు దుంకుతున్నాడు, ఆడ గెలుస్తుండు ఇటు దుంకుతున్నాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కేటీఆర్, కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు, క్వశ్చనే లేదు. ఇక వేరే వాళ్ళు ఎటు దుంకుతారో ఎటు పోతారో అవన్నీ నడుస్తూనే ఆల్రెడీ కాంగ్రెస్ విలీనమైంది కదా, కాలేదు ఎమ్మెల్యేలు. ఒక ఎమ్మెల్యే అయితే పోయి ఎంపీ నిలబడే కాంగ్రెస్ టికెట్ మీద. మళ్ళీ మీరు బీజేపీ బీఆర్ఎస్ విలీనం అంటారు ఏంది? మీరేలా విలీనమైనరా? అక్కడ ఎమ్మెల్యేలు పోయినరు, కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. అంతకుముందు కాంగ్రెస్ వాడు పోయిండు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. మా దగ్గర బండి సంజయ్ చెప్పనే చెప్పాయి, మా దగ్గర వాడు జాయిన్ కావాలంటే రిజైన్ చేసి రావాలని. వీళ్ళు ముగ్గురు ఈ ట్రిపుల్ కే అవుతున్నదో కేసీఆర్, కేటీఆర్, కవిత సచ్చినా కూడా వీళ్ళు బీజేపీ దగ్గర దగ్గర రానియరు. ఎవడైతే ఎలక్షన్లు గెలిపించగల